ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ మహి.
నేను తెల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజోన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
నమస్కారం. డిఎంవై స్పెషల్ ప్రోగ్రామ్కి స్వాగతం, సుస్వాగతం. ప్రపంచ శాంతి కోసం తిరుపతి ధ్యాన్ మహాయజ్ఞం పిఎస్ఎస్ఎం మరియు పిఎంసి కండక్ట్ చేస్తున్న ఈ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం ఈ తిరుపతిలో జరుగుతున్న ధ్యాన్ మహాయజ్ఞం గురించి మాట్లాడుకుందాం. మరి దీని గురించి వివరంగా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు మనందరికీ సుపరిచితుడు ఎంఎల్ రామ్ గారు, ఎన్ఎల్పి ట్రైనర్. అలాగే ఎన్నో సెషన్స్ ఆన్లైన్ ఆఫ్లైన్ చేశారు. అలాగే పిఎంసిలో యాంకర్ కింద మరి ఎంతో ముఖ్యమైన పాత్ర ఆయన వహిస్తున్నారు. మరి ఎన్నో సజెషన్స్ అది కూడా చాలా అద్భుతంగా మరి పిఎంసి అభివృద్ధికి ఇస్తూ ఉన్నారు. సో అలాంటి వ్యక్తితో మనం ఇవాళ ఇవాల్టి సెషన్లో మనం మాట్లాడుకుందాం. నమస్తే సార్.
నమస్తే sir,
Welcome to the show.
అందరికీ నమస్కారం.
ఎస్ సార్, తిరుపతిలో ప్రపంచ శాంతి కోసం జరుగుతున్న ధ్యాన్ మహాయజ్ఞం మరి పిఎంసి అలాగే పిఎస్ఎస్ఎం ద్వారా జరుగుతోంది. సో ఈ ధ్యాన్ మహాయజ్ఞం అంటే ఏంటంట సార్?
ధ్యాన మహాయజ్ఞం, మనం చిన్ననాటి రోజుల్లో యజ్ఞాలు యాగాలు విన్నాం, మనం కూడా విన్నాం. కానీ వాటి మీద ఎప్పుడూ నమ్మకాలు పెట్టేది కాదు. కానీ చూస్తూ ఉండేవాళ్ళం. టెంపుల్స్కి అక్కడికి వెళ్తున్నప్పుడు యజ్ఞాలు చేస్తూ ఉండేవారు. సమిధలు అన్నీ వేసి ఏదో కత్రువులు అన్నీ చేస్తూ ఉండేవారు. దాంతో వచ్చే ఒక ఆ స్మెల్ అవన్నీ మనకి ఇంట్రెస్ట్ లేదు. కానీ ఆ చివరిలో ఇచ్చే మంచి ప్రసాదాలు మాత్రం మాకు చాలా ఇంట్రెస్ట్ ఉండేది అది. సో ఇప్పుడు ధ్యాన మహాయజ్ఞం ఏమిటి అనే దానికన్నా ముందుగా మనం బ్రహ్మర్షి పితామహ పత్రిజీని మనం కలవక ముందు నుంచి 99లో ధ్యాన సాధన ప్రారంభించినప్పటికీ 2007లో పత్రిజీని కలిసి సాంగత్యం ప్రారంభించినప్పటికీ కూడా మనకు పిఎస్ఎస్ఎంలో ఇవి ఒక ఇయర్ ఎండింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయని మనకు తెలిసేది కాదు.
ఓకే.
ఫస్ట్ టైము 2009లో శ్రీశైలంలో ధ్యాన మహాయజ్ఞం జరుగుతుంది అని మనకు తెలిసిందనమాట.
ఓకే.
మనం అటెండ్ అయిన ఫస్ట్ ధ్యాన మహాయజ్ఞం అదే మన పిఎస్ఎస్ఎంలో చివరి ధ్యాన మహాయజ్ఞం. ఆ తర్వాత ధ్యాన మహాచక్రాలు వచ్చాయి.
ఓకే.
సో అప్పటి వరకు థింక్ అండ్ గ్రో రిచ్ అనే పుస్తకాలు చదివి మన ఆలోచనతో రిచ్గా ఎదగచ్చు అని తెలుసుకునేవారం, బోధించేవాళ్ళం.
ఎస్.
అలా జరుగుతూ ఉండేది కూడా. ఈ ధ్యాన మహాయజ్ఞం మొదటి అంటే మనకు మొదటిది, అప్పటికే 10 అయిపోయినాయి అనమాట. That is the last ధ్యాన మహాయజ్ఞం మనం అటెండ్ చేసాం.
ఓకే.
ఆ రోజు మనం ఏం తెలుసుకున్నాం, ధ్యాన మహాయజ్ఞం అది అటెండ్ చేయడం వల్ల థింక్ అండ్ గ్రో రిచ్, ఆలోచిస్తేనే గొప్పగా ఎదిగితే గివ్ అండ్ గ్రో రిచ్ అనేది తెలుసుకున్నాను ఆ రోజు నుంచి.
Okay.
Give and grow rich, ఇస్తే మనం రిచ్ అవుతాం, ఆలోచిస్తే అనేది బోధించాం, అయ్యాం.
ఓకే. ఓకే.
కానీ ఇస్తే ఎంత ఎదుగుతామో ఆ రోజు తెలుసుకున్నాం మనం. ఆధ్యాత్మిక శాస్త్రం యొక్క విలువ తెలుసుకున్నాం మనం.
ఓకే.
ఆ తర్వాత ధ్యాన మహాచక్రం, మొదటి ధ్యాన మహాచక్రం సింహాచలం వైజాగ్లో జరిగింది.
Wow.
అద్భుతం అసలు. అప్పటి వరకు 7 days ఉండేది ధ్యాన మహాయజ్ఞాలు. ధ్యాన మహాచక్రాలు 11 రోజులు. మనం అప్పటి వరకు డిసెంబర్, ప్రతి సంవత్సరము డిసెంబర్ 30 తారీఖు షిరిడీకి వెళ్ళి 31 అంత రాత్రి అక్కడే స్పెండ్ చేసి ఆ ఎనర్జీలో స్పెండ్ చేసి వచ్చేవాళ్ళం. ఎప్పుడైతే మనం ధ్యాన మహాయజ్ఞం ఫస్ట్ అటెండ్ చేశామో అప్పటి నుండి ప్రతి సంవత్సరం డిసెంబర్ 20 వరకే మన వర్కింగ్ డేస్.
ఓకే.
21 నుండి 31 వరకు మనం మన ప్రాపంచికంగా చేసే పనులన్నిటికీ కంప్లీట్గా హాలిడేస్. అందరికీ సమ్మర్ హాలిడేస్ ఉంటాయి. నేను ట్రైనర్గా, స్పోకెన్ ఇంగ్లీష్ మాస్టర్గా సమ్మర్ హాలిడేస్ ఉండేటి కాదు నాకు.
ఓకే.
అందరికీ వర్కింగ్ డేస్ ఉంటే నాకు హాలిడేస్, అందరికీ హాలిడేస్ ఉన్నప్పుడు మాకు వర్కింగ్ డేస్. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఇయర్ ఎండింగ్ హాలిడేస్ డిక్లేర్ చేసేవాళ్ళం. అలా పార్టిసిపేట్ చేస్తాం. మొదటి ధ్యాన మహాచక్రం అక్కడ జరిగింది. తర్వాత రెండవ ధ్యాన మహాచక్రం, మొదటి ధ్యాన మహాచక్రం అమరావతిలో, సెకండ్ది సింహాచలం వైజాగ్.
ఎస్.
ఆ తర్వాత కంటిన్యూస్గా మనకు కడతాల్ కైలాసపురిలోనే జరుగుతూ వస్తున్నాయి. 2012లో ధ్యాన మహాచక్రం అనే కన్నా కాస్మిక్ సెలబ్రేషన్స్ అన్నారు.
ఎస్.
సారీ, కాస్మిక్ సెలబ్రేషన్స్లో ఘనంగా మనం పార్టిసిపేట్ చేసాం. సో అక్కడ ఏం జరిగింది, ధ్యాన మహాచక్రాల్లో యజ్ఞాల్లో పార్టిసిపేట్ చేయడం అంటే, ధ్యాన మహాచక్రాల్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఆ టైంలో బయట అంతా భారీ వర్షాలు ఉన్నాయి, మనందరికీ తెలుసు. వైజాగ్లో మనం ఉన్నప్పుడైతే బయట అంతా తుఫాను, ఎవరు ఎక్కడున్నారో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి.
ఓకే.
మనం అటువైపు వెళ్ళి పత్రిసారితో ఉన్నాం. ఒక స్టేజే కాకుండా రెండవ డయాస్ కూడా నిర్మించారు for the first time Patriji వైజాగ్లో. ఎందుకంటే లాస్ట్ బట్ వన్ డే రోజు మొత్తం మొదటి ఏదైతే అన్ని రోజులు కార్యక్రమాన్ని చేశామో మెయిన్ డయాస్ మొత్తం వాటర్తో ఇదైపోయింది. ఇంకొక డయాస్ రెడీగా పెట్టారు. పత్రిజీ విజన్ చూడండి, హ్యాపీగా జాయ్ఫుల్గా ఆ వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ అక్కడ గడిపాం. ఇక కట్ చేస్తే మనం ఇప్పుడు మరి తిరుపతిలో ధ్యాన మహాయజ్ఞం మళ్ళీ తిరిగి PSSM and PMC ద్వారా అందించబడుతుంది.
ఎస్.
ఇది సార్.
అంటే ఈ ధ్యాన మహాయజ్ఞంలో మరి ఎలాంటి ఎలాంటి మార్పులు సంభవిస్తాయి? అంటే చాలామంది మరి ఎందుకు ఈ ధ్యాన మహాయజ్ఞం అటెండ్ అవ్వాలంటారు? మరి అలాగే ఈ PMC ద్వారా అండ్ PSSM ద్వారా జాయింట్గా ఆర్గనైజ్ చేస్తున్న ఈ ధ్యాన మహాయజ్ఞం ఎందుకు అంత ఇంపార్టెన్స్ అంటారు?
ఎస్, ఎందుకంటే సార్ ఎప్పుడో 2009లో ధ్యాన మహాయజ్ఞం అయిపోయింది. అంటే 2009 అంటే మనకి ఎన్ని ఇయర్స్ అయింది ఇప్పటికీ?
ఆల్మోస్ట్ అది ఒక 15-16 ఇయర్స్ అనుకోండి.
16 ఇయర్స్ మనకు గడిచిపోయాయి, ముందుకు వచ్చేసాం మనం.
ఎస్.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ 2009కు ముందు కూడా కొన్ని పాటలు పాడారు కదా. మనకు జయహో సాంగ్ ఒకటి, రైట్, నారాయణ, అది దాన్ని మన మెడిటేషన్కి ఆనా పానా సతి ఆనా అని ఆ పాటలు ఆడియో రూపంలో ఉండేటివి.
అవును.
ఇప్పుడు ఈ ట్రెండ్కి అనుగుణంగా ఆడియో విజువల్ ఇంపాక్ట్తో, రైట్, పిరమిడ్ మ్యూజిక్ మెడిటేషన్ అకాడమీని ప్రారంభించి దాని ద్వారా మనకు ఆడియో విజువల్ అంటే ఆ పాటలకి మళ్ళీ రీఇన్కార్నేషన్ ఇచ్చారు Patriji.
ఎస్.
In the same manner ఇంతకుముందు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ కదా, పత్రిజీ ఉన్నంతకాలం పిరమిడే, పత్రిజీ పేరు చెప్తే ఒప్పుకునేవారు కాదు.
అవును.
ఇప్పుడు మనందరం మనకు అర్థమైంది ఏంటంటే వన్ ఆఫ్ is kind అంటే ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అందించారు మనకు సులువైన పద్ధతిలో.
ఎస్.
కాబట్టి పిఎస్ఎస్ఎంని పత్రిజీ స్పిరిచువల్ సైన్స్ మూమెంట్, పిఎస్ఎస్ఎంగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ కూడా కొత్త ఇన్కార్నేషన్ తీసుకున్న టైం ఇది. Pyramid meditation channel 7 years complete అయ్యి 8th ఇయర్లోకి వస్తుంది.
ఎస్.
అంటే ఎన్ని ప్రత్యేకతలు ఉన్నాయి చూడండి. అదిగాక ఈ 2025 ఆగస్ట్ నెల చాలా ప్రత్యేకమైన నెల అని మనం వింటున్నాం. ఎన్నో energy portals, ascension portals open అవుతున్నాయి. అంటే సింపుల్గా చెప్పుకోవాలంటే యుగ మార్పిడికి నాంది ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది.
ఎస్.
సో ఈ యుగ మార్పిడికి నాంది ఈ పోర్టల్ ఓపెన్ అయిన ఈ సమయం తర్వాత గ్రూప్ ఒక మాస్ గ్యాదరింగ్ జరగబోతుంది PSSM and PMC ద్వారా, అది తిరుపతిలో. ఇప్పటిదాకా మనం ధ్యానం చేశాం, మహాధ్యానం చేశాం, మహాధ్యానం చేశాం.
ఎస్.
ఇప్పుడు చేసే యజ్ఞం ఏమిటి అంటే, మనం ధ్యాన సాధనతో వైని సంపాదించాం. వై జీవితంలో వై అనే ప్రశ్నలకు ఆన్సర్స్ వచ్చాయి. ఎందుకు, ఇదెందుకు, అదెందుకు అనేది. ఆ WHY why వెళ్ళిపోయి ఓన్లీ why మనకు పెరిగింది బాగా. అంటే ఉత్సుకత, ఆతృత. ఏం ఆతృత వచ్చింది? అరే నేను అద్భుతంగా ఉన్నాను కదా, ప్రపంచం అంతా అద్భుతంగా ఉండాలి కదా, ఇంకా ఎక్కువ మందికి అందాలి కదా అన్న ఆతృత ప్రతి ఒక్కరిలో ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరిలో ఉంది, PMC చూస్తున్న ప్రతి ఒక్కరిలో ఉంది. అరే మేము అప్పుడు అటెండ్ చేయలేకపోయామే అని. ఈ వైని మనకు ఎవరైతే ఆల్రెడీ సాధన చేస్తూ ఉన్నవాళ్ళు ఈ ఆతృతని అక్కడ, ఆ ఉత్సుకతని అక్కడ పీక్ లెవెల్లో సాధన చేసి బ్యాలెన్స్కి తెచ్చుకుంటాం.
ఓకే.
ఇప్పుడిప్పుడే కొత్తగా వస్తున్న వాళ్ళలో ఒక తెలియని ఒక కొత్త ఉత్సుకతని తెచ్చుకోవడానికి ధ్యాన మహాయజ్ఞంలో చేసే సాధన, అక్కడ చేసే సజ్జన సాంగత్యం యూజ్ అవుతుంది. Why and A for ఆత్మశక్తి. ఆల్రెడీ ఆత్మశక్తి పెరిగింది. మనం ఎంతోమంది పత్రిసారితో సాంగత్యం చేశాం ఎన్నో ప్లేసెస్లో. మీరు కూడా మిగతా వివిధ దేశాల్లో ప్రచారం చేయించారు.
ఎస్.
మనందరము కూడగట్టుకున్న ఆత్మశక్తి, మనం అద్భుతంగా ఉన్నాం, మన ఫ్యామిలీ అద్భుతంగా ఉంది. ఇప్పుడు మరి ప్రపంచ శాంతి కోసం ఉపయోగించాలి కదా. సో మనలాంటి వాళ్ళందరం అక్కడికి వెళ్ళడం వల్ల మన ఆత్మశక్తిని ప్రపంచ శాంతికి వినియోగించడం కోసం అక్కడ మనందరం వెళ్ళాలి. మరి ఎస్ సార్,
ఇక్కడ ఒక పాయింట్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే కనుక మనం ఏమంటున్నాం, 1,00,000 మంది యోగులతో ప్రపంచ శాంతి కోసం చేస్తున్న ధ్యాన మహాయజ్ఞం. ఈ ఒక స్టేట్మెంట్ డిఫైన్ చేయండి సార్.
ఎస్ ఎస్ అంటే 1,00,000 మంది ఒక దగ్గర ధ్యానం చేయడం అనేది నిజంగా జరుగుతుందా అనుకున్నాం. 2012లో మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణంలో ఆ రోజు కాస్మిక్ సెలబ్రేషన్లో మొట్టమొదటిసారిగా ఆ సాధన చేశాం సార్. 2012లో డిసెంబర్ 21 రోజు మనం చేసిన ఆ సాధన ఆ రోజు నుంచి జరగాల్సిన ఎన్ని ఎన్ని క్లియర్ అవుతూ వచ్చాయో మనందరికీ తెలుసు. 2020లో కూడా అలా జరగాల్సిన దానికి PMC పాత్ర తీసుకొని PMC ద్వారా అందించబడిన విషయం మనందరికీ తెలుసు.
ఎస్.
మరిప్పుడు ఇన్ని సంవత్సరాలు pyramid spiritual societies movement work దేనికోసం అంటే ఈ 2025 నుండి రావాల్సిన ప్రపంచ శాంతి రావాల్సిన మార్పుల కోసమే కదా. సో ఇప్పుడు ఈ సెప్టెంబర్లో ఈ 1,00,000 మంది యోగులు అంటే ఆల్రెడీ ధ్యానం చేశారు, ఆత్మశక్తిని పెంపొందించుకున్నారు. మనందరం కలిసి అక్కడ సాధన చేయడం వల్ల ప్రపంచానికి ఈ శక్తిని వెదజల్లిన వాళ్ళం అవుతాం. పత్రిజీ ఫిజికల్గా ఉండి ఇన్నాళ్ళు చేపించారు, ఇప్పుడు హాస్టల్గా ఉండి మనల్ని గైడ్ చేస్తున్నారు.
Yes.
ప్రతి ధ్యాన మహాయజ్ఞంలో చక్రంలో మనం ధ్యానం చేస్తున్నప్పుడు మనందరికీ కనబడేది అక్కడ ఒక ఎనర్జీ గ్రిడ్ ఫామ్ అయినట్టు, అది అవసరమైన దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ క్లియర్ అయినట్టు.
Yes.
వైజాగ్లో జరిగినప్పుడు తర్వాత ఏం జరిగిందో మనకు తెలుసు, జరుగుతున్నప్పుడు తెలియలే కానీ తర్వాత తెలిసింది కాన్సిక్వెన్సెస్. అమరావతిలో జరిగింది ఎందుకు, తర్వాత ఏం జరిగిందో తెలుసు.
Yes.
శ్రీశైలంలో జరిగినప్పుడు తెలియదు, తర్వాత ఎన్నిసార్లు ఏం జరిగినాయో మనందరికీ తెలుసు. ఆ విపత్తులన్నీ మనం విన్నాం, చూస్తున్నాం, ఇప్పుడు చూస్తున్నాం.
Yes.
ఇప్పుడు ఇంకేంటంటే మనం ఆ వర్క్ అంతా ఒక ఇన్ని నాళ్ళు మనం చేసిన వర్క్కి క్లైమాక్స్కి వస్తుంది. ఇప్పుడు 1,00,000 మంది అందరం కూర్చొని అక్కడ క్లైమాక్స్ మెడిటేషన్ చేస్తే ఈ ఎనర్జీ స్ప్రెడ్ అవ్వడమే కాకుండా పిఎంసి కూడా ప్రతిష్టమై ప్రపంచానికి ఒక మెసేజ్ వెళ్తుందన్నమాట. అది ఈ ఆత్మశక్తి కలిగిన వాళ్ళందరూ ఏకమై సాధన చేయాలి.
Yes.
ఏంటి అంటే జీ ఫర్ గోల్ ఓరియంటెడ్గా, మన గోల్ ఒక్కటే ఇప్పుడు ప్రపంచ శాంతి. ప్రపంచంలో ఆది దైవిక తాపం జరుగుతుంది. ఆది దైవిక తాపం మనందరం జయించాం. ఆధ్యాత్మిక తాపం అంటే నేను ఆత్మను, అందరు ఆత్మలే అని తెలుసుకున్నాం.
Yes.
అరిషడ్ వర్గాల్ని ప్లస్ వైపుకు తీసుకెళ్ళాం ధ్యాన సాధన చేసి పుస్తకాలు చదువుతూ మన ఆత్మశక్తిని పెంచుకున్నాం.
Yes.
ఆది భౌతిక తాపం కూడా కొంతవరకు మనం అటు ఇటుగా బ్యాలెన్స్ చేసుకుని ఆ 9%ని కూడా సాధించాం. మరి ఆది దైవిక తాపాన్ని మనం ఓవర్కమ్ అయ్యాం కదా. మరి ప్రపంచమంతా ఓవర్కమ్ అవ్వాలంటే ఈ 1,00,000 మంది యోగులు ఎవరైతే సాధన చేశారో వారు అక్కడ సాధన చేయడం వల్ల మిగతా వాళ్ళకు కూడా ఆధ్యాత్మిక తాపాన్ని, ఆది భౌతిక తాపాన్ని, ఆ శక్తిని పంపించి ఆది దైవిక తాపమే ఎవరికి ఇంకా లేకుండా చేయడం కోసమే ముఖ్య ఉద్దేశంగా పిఎస్ఎస్ఎం పిఎంసి అందిస్తుందన్నమాట. అది మన గోల్ ఓరియంటెడ్ యజ్ఞంలో YAG.
Yes.
ఏంటంటే మాది అందరికీ నిర్వాణం కావాలి కదా, ముక్తి మోక్షం కావాలి కదా. ఇప్పుడు కొత్తగా వచ్చినా ఎవరు వచ్చినా అందరూ అద్భుతంగా కావాల్సింది ఏంటంటే ముక్తి మోక్షం. అంటే ఎలాంటి బాధలు, సఫరింగ్ లేకుండా ఉండడం, శారీరకంగా, మానసికంగా లేదా బుద్ధిపరంగా. మనం సాధించాం, ఆ జర్నీలో చాలా దూరం వచ్చాం మనం.
Yes.
ఇక ఇంకా మిగతా అంత నిర్వాణం సాధించడం కోసం మనం అక్కడ గ్రూపులో సాధన చేయడం, అక్కడ ఆల్రెడీ కొంతవరకు ఎదిగిన వాళ్ళ అనుభవాలు వినడం, అలా మనం గ్రూప్గా స్పెండ్ చేయడం అనేది మన నిర్వాణానికి దారితీస్తుంది, ముక్తి మోక్షానికి దారితీస్తుంది. అది ఎన్.
నెక్స్ట్ ఏ, ఈ ఆత్మ విద్య అక్కడి నుంచి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ రాబోతుంది, మనందరికీ తెలుసు.
ఎస్.
మనందరం అక్కడ సాధన చేసి మన పిల్లలకి మనం ఏదైతే అందించామో శాకాహార శాస్త్రాన్ని, ధ్యాన శాస్త్రాన్ని, పిరమిడ్ శక్తి యొక్క పిరమిడ్ శాస్త్రాన్ని ఏదైతే మన పిల్లలకు అందించి ఆ పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళ ఎన్నో దేశాల్లో అందిస్తున్నారో, ఇప్పుడు ఈ ఆత్మ విద్య అనేది ప్రపంచవ్యాప్తం అవ్వాలి. అది మనం అక్కడ సాధన చేసి ఇవన్నీ చర్చించుకుంటాం, యువతకు కావాల్సిన విషయాలు అక్కడ చర్చిస్తాం.
ఎస్.
సో ఆత్మ విద్య, ఆత్మశాస్త్రం మరొక శాస్త్రంగా మళ్ళీ అది రావాలి అన్నది, అది రావడం కోసం మనం చేస్తున్నాం. ఆత్మవిద్య వచ్చింది అనుకోండి, నెక్స్ట్ జనరేషన్, ఆ వచ్చిన జనరేషన్ అందుకోసం వచ్చారు. మనం ఇది ఆ ఎనర్జీని టచ్ చేస్తే చాలు. మరి ఇవన్నీ ఎట్లా సాధ్యమవుతాయి అంటే ఎం ఫర్ మెడిటేషన్ ద్వారానే. మెడిటేషన్ ద్వారా మోటివేషన్ ఇవ్వాలి. మనం గ్రూప్ మెడిటేషన్, ఇప్పటిదాకా మోటివేషన్ అంటే పెద్ద పెద్ద వక్తలుగా స్పీచ్లు ఇచ్చేవాళ్ళం. మోటివేషన్ స్పీకర్ అంటే ఓ అరిసి చెప్పేవాళ్ళం. ఇప్పుడు అరవడాలు లేవు, సైలెంట్గా కూర్చోవడాలి.
<laughs>
తిరుపతిలో జరిగే యజ్ఞం తర్వాత మనం ఒక దగ్గర కూర్చొని సాధన చేస్తే, మనల్ని మనం తీర్చిదిద్దుకుంటే మన ద్వారా మన ఆచరణే ప్రచారంగా ప్రపంచవ్యాప్తం అవుతుంది. అందుకోసం YAGNAM ఈ యజ్ఞం చేస్తున్నాం మనం.
ఎస్, చాలా అద్భుతంగా చెప్పారు రాము గారు. సో ధ్యాన మహాయజ్ఞంలో మరి చాలామంది వస్తారు. ఇక్కడ వస్తే కనుక ఏం జరుగుతుంది, ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం తీసుకుని వెళ్ళగలుగుతారు వాళ్ళతో పాటు అన్న అంశం పైన మాట్లాడతారు.
రైట్. తీసుకెళ్ళడం అనేది ఇప్పటిదాకా ప్రాపంచికంగా మనం నాకేంటి అని అనుకున్నాం.
అవును.
అంటే ప్రాపంచికంగా ఎంత సమయం వెచ్చించాలో అంత సమయం వెచ్చించాం. 100కి 100, 100కి 100 ప్రాపంచికంగా భూమి మీదకి ఎవరెవరు ఎందుకు వచ్చారో ఆ పని చేస్తూనే ఉన్నారు. దాని ద్వారా ఎన్ని జరగాలో జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు దాని పర్సంటేజు 50% ఆధ్యాత్మికత వైపుకు రావడం కోసం ఇప్పుడు మనం అందరం ఏం చేసాం స్టార్టింగు, అందరం ఇప్పుడు పిరమిడ్ మాస్టర్గా ఉన్నాము అంటే 90% ప్రాపంచికత ఉండి 10% ఎక్కడో ఆధ్యాత్మికత, అంటే ధర్మయుతంగా ఉండాలి, మనం ఎవరిని ఇబ్బంది పెట్టద్దని ఒక సెన్సిటివ్ పొర మన అందరిలో ఉండేది.
ఎస్.
అది 10% ఉండేది. 90% ప్రాపంచికంగా ఉండి అమ్మో ఇది రైటో రాంగో అని అటు ఇటు ఊగాం. ఎప్పుడైతే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ ద్వారా జరిగిన ధ్యాన మహాయజ్ఞాలు, చక్రాలు, పత్రిజీ సాంగత్యం, PMC channel ద్వారా మన పర్సంటేజ్ వ్యారీ అయిపోయిందిగా.
అవును.
మొత్తం ఆధ్యాత్మికతనే అంతా అని తెలుసుకున్నాం. అప్పుడు మన పర్సంటేజ్ రివర్స్ అయింది. 90% ఆధ్యాత్మికతలో ఉంటూ 10% ప్రాపంచిక జీవితాన్ని చూసుకుంటూ వస్తున్నాం మనం.
Wow.
అది కూడా ధర్మయుతంగా జీవిస్తూ వస్తున్నాం.
Yes.
మరి ఇప్పుడు ప్రపంచానికి ఇదంతా అందాలి అంటే మరి ఈ రేషియో బ్యాలెన్స్ అవ్వాలి. కాబట్టి ప్రాపంచికంగా ఉన్నవారందరూ అక్కడికి వచ్చి ధ్యాన సాధన చేయడం వల్ల మిగతా 50% ఆధ్యాత్మిక శక్తిని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆల్రెడీ అందరిలో ఉంది. ఆ సోల్ ఎప్పటి నుంచో అందిస్తుంది, నిజమే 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 అని.
Yes.
వారందరూ ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఆ శక్తిని, జ్ఞానాన్ని తీసుకుంటారు. అదే రక్ష, అదే ప్రొటెక్షన్.
Yes.
అందుకోసం వస్తారనమాట. అంటే ముముక్షువుకి ఎప్పుడు కూడా 4 శత్రువులు ఉంటారని చెప్తారు పత్రిజీ. ఎస్, అక్కడ మనకు పొద్దున 3 గంటలు, మధ్యాహ్నం 3 గంటలు, 6 గంటల ధ్యాన సాధన ఉంటుంది. తర్వాత యువతకి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత మనం కొత్త కొత్త విధానంలో అందరి మాస్టర్స్ యొక్క సాంగత్యం ఒక డిఫరెంట్ వేలో, ఒక మెసేజ్ లాగా కాకుండా ఒక డిఫరెంట్ వేలో జరగబోతుంది. కొత్తగా ఒక కొత్త ప్రోగ్రామ్ని మనం ఉన్నదాన్ని కొత్తగా ప్రజెంటేషన్ కొత్తగా మనం చూడబోతున్నాం. అక్కడికి వచ్చినప్పుడు మనం మన కార్డినల్ ప్రిన్సిపల్స్ అయిన ధ్యానము, సజ్జన సాంగత్యం, స్వ అధ్యాయం, అక్కడ వింటూ వింటూ తనను తాను అధ్యయనం చేసుకునేటువంటి విషయాలు ఉంటాయి.
Yes.
అంతకన్నా వాటితో పాటుగా పత్రిజీ మనకు తులసి దళంలో చెప్పినట్టు ముముక్షువుకి ఎప్పుడు 4 శత్రువులు ఉంటారు, ఎప్పుడు వెంటాడుతూ ఉంటాయని. భయం, అసంపూర్ణ జ్ఞానం అంటే హాఫ్ ఆఫ్ నాలెడ్జ్, అతీంద్రియ శక్తులు అంటే మనం థర్డ్ I open అయ్యి ఎన్నో అతీంద్రియ శక్తులు, తర్వాత బద్ధకం.
Yes.
ఈ 4 ఎప్పుడు శత్రువులు ఉండనే ఉంటారు. ఎప్పటి నుంచో మనం ధ్యాన సాధన చేస్తున్నా ఏదో తెలియని ఒక భయం, ఇప్పుడైతే ఎక్కువ భయాలు వెంటాడుతున్నాయిగా. ఇప్పుడు మనం ఈ 4 శత్రువుల్ని జయించడం కోసం మనం అక్కడికి రావాలి. గ్రూప్లో రకరకాల భయాలు ఆల్రెడీ సాధనలో ఉన్నవాళ్ళు, కొత్తగా ఉన్న వాళ్ళకైతే అసలు ఆ భయాలను చాలా బాగా అర్థం చేసుకోగలుగుతారు.
Yes.
అండ్ అసంపూర్ణ జ్ఞానం, సగం సగమే వింటున్నాం, సగం సగం నేర్చుకుంటున్నాం కదా. సంపూర్ణ జ్ఞానం, ఆత్మ విజ్ఞానమే, ఆత్మ మహావిజ్ఞానమే సంపూర్ణ జ్ఞానం. అక్కడ ఎవరెవరైతే ఎన్నో సంవత్సరాల నుంచి సాధన చేశారో, వేరే సంస్థల నుంచి వచ్చే గురువులు కూడా, మనమే కాదు ఇప్పటిదాకా మనమే అందించుకున్నాం, కానీ అన్ని సంస్థల నుంచి ఎంతోమంది ధర్మగురువులు, మహాగురువులు అంతా కూడా ఈ మన భూమి మీద జరిగే వాటి కోసం వారు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
Okay.
వారిది కూడా వినబోతున్నాం. అండ్ అతీంద్రియ శక్తులు, మన అతీంద్రియ శక్తులు, మన థాట్ పవర్ పెరిగింది, మన వర్డ్ పవర్ పెరిగింది, మాటకి శక్తి పెరిగింది, స్థాన బలం పెరిగింది, ఆర్థిక బలం పెరిగింది, సమయాన్ని ఎలా వాడాలో మనం తెలుసుకున్నాం.
Yes.
ఈ 5 అతీంద్రియ శక్తులన్నింటినీ ఇవి మనకు బయట చాలా ఎదిగాము అన్న దాంట్లో మిస్యూజ్ అవ్వకుండా అలాంటి కార్యక్రమానికి మనం ఇవన్నీ అందిస్తూ వాటిని సరి అయిన విధంగా ఆ శత్రువుల నుండి జయించడానికి యూజ్ అవుతుంది.
Yes.
కొత్తగా వచ్చిన వాళ్ళైతే అతీంద్రియ శక్తులు అంటే ఏంటి, ఎలా అవేకనింగ్ చేసుకోవాలో తెలుసుకుంటారు. తర్వాత పత్రిజీతో ఉన్నాం, ఇన్నాళ్ళు వర్క్ చేశాం, ఇంకేం చేద్దాంలే అని ఏదో తెలియని ఒక బద్ధకం వచ్చిన ఈ సమయంలో పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ PSSM అందిస్తున్న తిరుపతి మహాయజ్ఞంలో మళ్ళీ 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 వర్క్ చేయాలి. మనం ఎక్కువ మందిని గ్యాదర్ చేయాలి. ఇక్కడ మనం అందులో మనం ఏం పార్టిసిపేట్ చేయాలి, ఎప్పుడు బద్ధకాన్ని జయిస్తూనే ఉండాలి. కొత్తగా వచ్చే వాళ్ళకి ఈ 3-4 కాన్సెప్ట్ని, 4 శత్రువులు ఇప్పుడే అర్థం చేయించామనుకోండి ఎంత బాగుంటుంది.
Yes.
All right. So ఈ భయము, అసంపూర్ణ జ్ఞానం, అతీంద్రియ శక్తులు, ఈ బద్ధకం నుంచి మనం బయటపడడానికి దీనికి కావలసినటువంటి మనం స్వాయశక్తుల ఏది వీలైతే అది ఇస్తూ ఉండాలి. మన వరకైతే పిఎంసిలో ఉండి మనకున్న ఈ జ్ఞానాన్ని ఎందుకు హాజరవ్వాలో మనం అప్పుడప్పుడు ఈ కార్యక్రమాలు ఇచ్చి ప్రమోట్ చేస్తున్నాం.
Yes.
మనకు తెలిసిన వారందరికీ ఈ ఫ్లయర్స్ని పంపించి ఇలా స్ప్రెడ్ చేస్తున్నాం. మొన్న రీసెంట్లీ ఒకటి మనం టాక్ ఇచ్చాం, 7 కొండల వాడు ఎందుకు అక్కడ ఉన్నాడు, మనం అక్కడికి వెళ్తే ఏమవుతాం, 7 శరీరాల్ని 7 చక్రాల్ని జయిస్తాము అని ఒక టాక్ ఇచ్చాం సింగిల్ క్యాంప్తో.
Yes.
అది చూసిన ఒక డాక్టర్ మిత్రులు ఎప్పుడో ధ్యానం చేపించామని ఆ డాక్టర్ మిత్రులు వెంటనే మనకు కాంట్రిబ్యూషన్ పంపించారు, ధ్యాన మహాయజ్ఞానికి నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను అని.
Wow.
So great కదా, ఎంతోమంది సిద్ధంగా ఉన్నారు. సో వారు రావాల్సిందిగా మనం విన్నపించుకుందాం. సో ఇలా మనం ఎవరెవరు ఏమేం చేయొచ్చో అన్నీ చేయాలి. ఇప్పుడు కొంతమంది టీం అక్కడికి వెళ్ళి వర్క్ చేస్తున్నారు ఆల్రెడీ.
Yes.
మనకు కావాల్సిన ఏర్పాట్ల కోసం అక్కడ అన్ని ఇంటర్వ్యూస్తో ప్రచారంతో ఎంతోమంది టీం అక్కడికి వెళ్ళిపోయారు. ఇప్పుడు అక్కడున్న పిరమిడ్ మాస్టర్ మిత్రులంతా అక్కడ మనకి ఏర్పాటు చేయడానికి ఎంతో ప్రయాసపడుతూ ఉన్నారు. వారందరికీ మనం సహకరించవచ్చు.
Yes.
ఇప్పటికిప్పుడు కూడా మనం కాంట్రిబ్యూషన్ ఇవ్వచ్చు. అక్కడికి వచ్చినాక ఇవ్వడం కాదు, ఇప్పటికిప్పుడు కూడా ఇవ్వచ్చు. అప్పుడు మనం ఈ బద్ధకం నుంచి బయటపడతాం. ఆధ్యాత్మిక బద్ధకం ఉండదు. ఇక శ్వాసతో ఉన్నంత వరకు మనం ఏదో ఒక వర్క్ చేసుకునే ఉంటాం. అందుకు పిఎంసి ఎప్పుడు మనందరికీ సహకరిస్తుంది. ఏది చేయలేము, అరే మన దగ్గర ఏం లేదంటే వాళ్ళు వచ్చి ఇక్కడ అయినా మాట్లాడవచ్చు, ఎందుకు రావాలో చెప్పొచ్చు, వాళ్ళ అనుభవాలు చెప్పొచ్చు, ఇంతకుముందు అటెండ్ అయితే ఏం జరిగిందో చెప్పొచ్చు.
Yes.
సో నెక్స్ట్ మనం ఈ 7 శరీరాలను ఎట్లా ఉత్తేజితం చేసుకుంటామో కూడా తెలుసుకుంటాం మనం.
Yes.
అది సార్ సంగతి.
ఎస్. సో ఫైనల్గా రాము గారు, మరి ధ్యాన్ మహాయజ్ఞం తిరుపతిలో జరుగుతుంది. 16th September నుంచి 22nd September వరకు జరుగుతున్న ఈ ధ్యాన్ మహాయజ్ఞం ప్రపంచ శాంతి కోసం జరుగుతుంది కాబట్టి సో ఫైనల్గా మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
రైట్, మనం ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఇప్పటి వరకు మనం నేర్చుకున్న అన్ని విషయాలతో అన్నిట్లో పార్టిసిపేట్ చేయడం వల్ల అద్భుతంగా హాయిగా ఆనందంగా ఉన్నాము.
ఇదే ఆనందాన్ని అందరికీ పంచడం కోసం మనందరం అక్కడికి రావాలి. ఏముంటుంది అక్కడ అంటే విషయానందం. అక్కడ అన్నదానంలో మనం పార్టిసిపేట్ చేసిన, అన్నదానానికి కావాల్సింది ఇచ్చినా మన అన్నమయ కోశాన్ని జయిస్తాం, విషయానందం వస్తుంది.
Yes.
అక్కడ ఉన్న సంగీతం, నృత్యం, మౌనం ఎంత కలిపితే నమ్ కాన్సెప్ట్. సో మౌనం, నృత్యం, సంగీతంలో మనం అందులో ఓలలాడుతూ ఉన్నప్పుడు మనకు భజనానందం వస్తుంది. ఆ తర్వాత అక్కడ 6 గంటలు ధ్యాన సాధన చేస్తాం మనం, ఆత్మానందం వస్తుంది. తర్వాత మనకు ఏది వీలైతే అది సేవ చేస్తూ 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 బ్రహ్మానందంలో ఉంటాం. అందరి యొక్క అనుభవాలు వింటూ మనకు చెప్పారు ముదితము అని. ముదితం అంటే అందరి మన నెక్స్ట్ మన పిరమిడ్ మాస్టర్ మిత్రుల యొక్క అనుభవాలు విన్నప్పుడు ఎనలేని ఆనందం, వాళ్ళ గ్రోత్ని విన్నప్పుడు ఎనలేని ఆనందం ఉంటుంది, ముదితం. సో మనం ఈ విషయానందం, భజనానందం, ఆత్మానందం, బ్రహ్మానందముతో అన్ని శరీరాలను మనం భజనానందంతో మనోమయ శరీరాన్ని, అనుభవాలు వినడంతో భావనామయ శరీరాన్ని, అక్కడ ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని వింటూ మన విజ్ఞానమయ శరీరాన్ని అన్నిటినీ ఉత్తేజితం చేసుకుంటూ ఉంటాం. అక్కడ మనం ఏ సేవ చేయగలిగితే సేవ చేసి బయటికి వెళ్ళి చేసాం. ఇప్పుడు అక్కడికి వెళ్ళి సేవ చేయడం వల్ల మన నిర్వాణమయ శరీరం కూడా ఉత్తేజితమై 7 శరీరాలను ఉత్తేజితం చేసుకొని 7 కొండల వాడిగా తిరిగి వస్తాం మనం వచ్చేటప్పుడు. వెళ్ళేటప్పుడు ఒక ధ్యాని, ఒక యోగి అయి వెళ్ళి అక్కడ 7 రోజులు పాల్గొని తిరిగి వచ్చేటప్పుడు 7 కొండలు దిగి 7 చక్రాలను, 7 శరీరాలను ఉత్తేజితం చేసుకున్న 7 కొండల వాడిగా తిరిగి వస్తాం మనం. అప్పుడు మన జీవితం ఎలా ఉంటుందో, ఎంత భాగ్యమో ఇక ఎవరికి వారు వారి ఊహాత్మకే మనం వదిలేద్దాం.
Yes
This is my message sir.
yes sir, చాలా అద్భుతంగా చెప్పారు రాము గారు. మరి మీ యొక్క అనుభవాలతో మీరు ధ్యాన మహా ఈ చక్రాల గురించి చెప్పారు. అలాగే అక్కడ వస్తే కనుక ధ్యాన మహా యజ్ఞంలో అందరూ సమిష్టిగా వస్తే కనుక ఏం జరుగుతుంది, ఎలాంటి ఎనర్జీస్ చేంజెస్ జరుగుతాయి, అలాగే మరి ఎలాంటి ఎలాంటి మార్పులు సంభవిస్తాయి అని ఎన్నో విధంగా మీరు చెప్పడం జరిగింది. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు. సో ఇదండి ఇవాల్టి ధ్యాన్ మహాయజ్ఞం స్పెషల్ ఎపిసోడ్. మన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రోగ్రాం చూస్తున్న వాళ్ళందరూ కూడా మీ వంతు మీ ఈ ధ్యాన మహాయజ్ఞానికి వచ్చి మీ యొక్క అనుభూతిని పొంది మరి మిగతా అందరికీ కూడా ఈ ఒక ధ్యాన మహాయజ్ఞం గురించి చెప్పాలి. అలాగే సెప్టెంబర్ 16 నుంచి 22 సెప్టెంబర్ వరకు జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో ప్రతి ఒక్కళ్ళు పాలు పంచుకోవాలి. అలాగే మీ ఫ్రెండ్స్ సర్కిల్లో అలాగే రిలేటివ్స్కి వాళ్ళందరికీ కూడా చెప్పండి. ఈ ధ్యాన మహాయజ్ఞం ప్రపంచ శాంతి కోసం మరి 1,00,000 మంది యోగులతో జరుగుతోంది. మరి ఈ ఒక్క ఎక్స్పీరియన్స్ని, ఈ చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్, ఎందుకంటే ఈ సమిష్టిగా మన మాస్టర్స్ అందరూ కలిసి వస్తున్నారు. మరి ఎంతోమంది యోగులు ఉన్నారు, ధ్యానులు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి సమిష్టిగా చేస్తున్న ఈ ధ్యాన మహాయజ్ఞానికి ప్రతి ఒక్కళ్ళు కూడా రావాలి. ఈ యజ్ఞానికి అందరూ పార్టిసిపేట్ చేయాలి. Thank you very much.